Telangana Bhasha Dinotsavam September తొమ్మిది పది లైన్ల ప్రసంగం. అందరికీ శుభోదయం. ఈరోజు మనం తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదిన జరుపుకుంటారు. ఇది ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారి జయంతి రోజు. కాళోజీ గారు ప్రజల కవి, స్వాతంత్ర పోరాట యోధుడు, సామాజిక కార్యకర్త. ఆయన రచనలు తెలంగాణ సంస్కృతి, స్వేచ్ఛ, సమానత్వాన్ని ప్రతిబింబించాయి. ఈ రోజు మన తల్లి భాషని గౌరవించుకోవాలని గుర్తు చేస్తుంది. తెలుగు భాష మాధుర్యం, సంపద, సంస్కృతి కలిగిన భాష. తెలంగాణ భాషలో జానపద గీతాలు, సాహిత్యం మన జీవన శైలిని ప్రతిబింబిస్తాయి. విద్యార్థులుగా మనం మన భాషను నేర్చుకుని మాట్లాడి కాపాడాలి. ఎందుకంటే భాష మన ఆత్మగౌరవం అని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.